మంచు వారింట కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఇప్పుడు manchu vishnu తన కుటుంబ సభ్యులతో దుబాయ్లో ఉంటున్నారా? భవిష్యత్తులో manchu vishnu తన కుటుంబంతో దుబాయ్లోనే స్థిరపడాలని కోరుకుంటున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
మంచు కుటుంబంలో అగ్గిరాజుకుందని ఇప్పుడు ఆస్తి తగాదాల విషయంలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు మంచు కుటుంబంలో అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలోనే, కుటుంబ కలహాల నేపథ్యంలోనే manchu vishnu తన కుటుంబంతో ఇప్పుడు దుబాయ్లో ఉంటున్నారని, రానున్న రోజుల్లో కూడా అతను దుబాయ్లోనే స్థిరపడాలి అని కోరుకుంటున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయనకి అక్కడ కొన్ని ఆస్తులు ఉన్నట్లుగా కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, వీటిని ఎలా చూడాలి?
అంటే మీరు తీసుకుంటే కనుకైతే యాక్చువల్గా విష్ణుతోటే ఉంటారు mohan babu గారు. విష్ణు ఫ్యామిలీ mohan babu గారితో కలిసి ఉంటుంది. అలాంటి విష్ణు ఈరోజు ఎందుకు దుబాయ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారు? వాళ్ళకి ఆస్తులు బాగా ఉన్నాయి, వెరానికాకి చాలా ఆస్తులు ఉన్నాయి, అవన్నీ ఓకే, ఎవరు దానికి కాదని అంటలే. అయినా కూడా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తాడు విష్ణు. మనం గమనించినట్టయితే అంటే తండ్రి అంటే గౌరవం ఉంది, తల్లి తండ్రితో కలిసే ఉంటున్నాడు, లక్ష్మి కూడా వచ్చి వెళ్తూ ఉంటారు ఆవిడ. అంటే ఈ నేపథ్యంలో ఎందుకు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నారు? దానికి మనోజే కారణమా? ఫస్ట్ నుంచి కూడా విష్ణుకి మనోజ్కి భేదాభిప్రాయాలు ఉన్నాయి, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అది కుటుంబ విషయంలో కావచ్చు, ఆస్తుల తగాదాల్లో కావచ్చు, అన్ని రకాలుగా. కానీ ఇప్పుడు జరుగుతున్న నేపథ్యం అంటే ఈ గొడవలు జరుగుతున్న నేపథ్యంలో mohan babu మనం గతంలో చూసాం ఆయన ఇంటర్వ్యూస్. ఆయన ఏం చెప్తాడంటే, నాకు లక్ష్మి అంటే భయం, నా మనవలంటే నాకు చాలా ఇష్టం, మనవరాళ్ళు అన్నా కూడా అలా చెప్పుకుంటూ వస్తాడు ఆయన మామూలుగా. అంటే కూతురికి ఆయన చాలా ప్రేమ పంచిస్తాడు, అందుకే అది ఫస్ట్ నుంచి ఉంది, ఆయన కూతురు అంటే చాలా ఇష్టం కూడా. కానీ అటువంటి వ్యక్తి ఈరోజు ఇంత ఇబ్బందులు గురవ్వాలా అంటే, ఇప్పుడు తండ్రిని కాదనుకుని, అంటే తల్లి తండ్రితో ఉండే విష్ణు ఈరోజు ఫ్యామిలీతో దుబాయ్లో ఎందుకు సెటిల్ అవ్వాలనుకుంటున్నారు అంటే మనకి మనోజే కనిపిస్తున్నాడు కారణం. ఇప్పుడు ఇంతలాగా అంటే ఇప్పుడు ఒక పక్క సినిమాలు కూడా చేస్తున్నాడు అతను, ఇప్పుడు భక్త కన్నప్ప చేస్తున్నట్టున్నాడు కదా.
అవును.
భక్త కన్నప్ప సినిమా అయ్యాక సినిమాలకు గుడ్ బై చెప్తాడా? అది కూడా ఒక సందేహం వస్తుంది కదా.
ఓకే.
లేదు దుబాయ్ నుంచి వచ్చి చేసుకుని వెళ్ళిపోతాడా? ఇప్పుడు అతనికి ఫ్యామిలీ పరంగా అతనికి చాలా బాగుంది చెప్పాలంటే. భార్య కూడా చాలా చక్కగా ఆవిడ సహకరిస్తుంది, వాళ్ళకి పిల్లలంటే ఇష్టం, నలుగురు పిల్లల్ని కన్నారు, అన్నీ బాగున్నాయి. అంటే అతని కుటుంబ నేపథ్యం తీసుకుంటే మనం ఒక తండ్రిగా ఒక భర్తగా అతను సక్సెస్ అయ్యాడు. సినిమాల్లో సక్సెస్ అంటే మంచి సినిమా ఒకటి రెండు వచ్చాయి తప్ప పెద్దగా mohan babu స్థాయికి అయితే అతను వెళ్ళలేడు. ఢీ సినిమా చెప్పుకోవాలి.
అసలు ఇప్పుడు manchu vishnu కుటుంబం దుబాయ్లో ఉండడానికి కారణం ఏంటి?
అదే చెప్తున్నానండి. అంటే మనోజ్తో వచ్చిన భేదాభిప్రాయాల వల్ల ఈ రోజు ఈ గొడవలు పడలేక వాళ్ళు అక్కడ ఉన్నారు. అంటే ఆల్రెడీ భార్య పిల్లలు అక్కడే ఉంటారు, ఇతను వెళ్ళొస్తూ ఉంటాడు అనే టాక్ కూడా వచ్చింది. ఈ మధ్యన మన ఇండస్ట్రీ తీసుకున్నామంటేనండి, అంటే అటు తమిళ ఇండస్ట్రీ కావచ్చు, ఇటు బాలీవుడ్ కావచ్చు, ఇటు తెలుగు ఇండస్ట్రీ కావచ్చు, ఈ ప్రేమ పెళ్ళిళ్ళు ఏవైతే అయ్యాయో ఎక్కువ శాతం మంది అటు భార్య ఒక చోట, భర్త ఒక చోట, లేదు తల్లిదండ్రులను వదులుకుని భర్తలు భార్యల దగ్గరికి వెళ్తాం మనం ఎక్కువ చూస్తున్నాం. అంటే ఇక్కడ ఎందుకు ఈ కాన్ఫ్లిక్ట్ వస్తుంది అంటే, ఇప్పుడు పెళ్లి చేసుకునేటప్పుడు ఉండే ఆ ప్రేమల్లో అప్పుడు వాళ్ళు అంటే ఇటు హీరోయిన్స్ నేను మాట్లాడేది అది తప్పుగా కాదు, హీరోయిన్స్ ఏం చేస్తున్నారంటే ఒక కమిట్మెంట్ ఇచ్చేస్తున్నారు. ఏ రకంగా, మేము పెళ్లి తర్వాత యాక్ట్ చేయము, పెళ్లి తర్వాత మేము అంటే పద్ధతిగా ఉంటామను, పెళ్లి తర్వాత మేము చక్కటి భార్యలుగా ఉంటాము, లేదా కుటుంబాన్ని చూసుకుంటాము, వీళ్ళతో కలిసి ఉంటాము, ఉమ్మడి కుటుంబంలో ఉంటాము. అంటే మనం ఇది జనరల్గా అంటే మీరు నేను చెప్తున్నది కాదు, జరిగిన వాస్తవాలు మనం చూసినప్పుడు ఇవన్నీ జరిగాయా లేదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జ్యోతిక, జ్యోతిక పెళ్లికి జ్యోతికను చేసుకోవటానికి శివకుమార్ ఒప్పుకోలే ఫస్ట్. సూర్య జ్యోతిక చాలా సంవత్సరాలు వెయిట్ చేశాక ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఏం కండిషను, పెళ్ళయ్యాక నువ్వు యాక్ట్ చేయకూడదు. She accepted that. ఆవిడ చాలా మంచి వదినగా, మంచి కోడలిగా, మంచి గృహిణిగా పేరు తెచ్చుకుంది. తెచ్చుకున్నాక తనకి యాక్టింగ్ మీద మళ్ళీ మనసు వచ్చింది. సో ఇక్కడ ఎవరిది తప్పొప్పు మనం చెప్పలేము. కాకపోతే మనం ఒకసారి మాట ఇచ్చాక మాటను వెనక్కి తీసుకోవాలా, అది మనం ముందే ఆలోచించుకుని అసలు ఆ పెళ్ళే చేసుకోకపోతే ఇన్ని కాన్ఫ్లిక్ట్స్ రావా అంటే ఇది ఒకటి ఆలోచించుకోవాల్సిన అంశం. ఇప్పుడు సమంతని తీసుకోండి, మరి అమలను తీసుకోండి. అమల పెళ్ళయ్యాక ఆవిడ యాక్ట్ చేయలేదు, తర్వాత పెద్ద అయ్యాక ఒక రెండు సినిమాలు చేసినట్టున్నారు ఆవిడ. కానీ నమ్రతను తీసుకుంటే మన మహేష్ బాబు విషయంలో she very, అసలు మీరు నమ్మరు, ఆవిడ ఎంత ఖచ్చితంగా చెప్తుందంటే ఒక్క సెకండ్ కూడా నేను తెర మీద కనిపించడానికి ఇష్టపడను అంటుంది. అంటే వేరే వాళ్ళతో యాక్ట్ చేయనని. మొన్న కూడా ఇటీవల కూడా ఆవిడ ఒక మంచి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అదే మాట చెప్పింది. అంటే ఒక మంచి ఫామ్లో ఉండే వ్యక్తి నేను చెయ్యను అని, నాకు మహేష్ బాబుకి నేను యాక్ట్ చేయడం ఇష్టం లేదు, నేను అది ఒప్పుకునే పెళ్ళికి ఒప్పుకున్నాను కాబట్టి నేను చెయ్యను ఆవిడ ఖచ్చితంగా చెప్తోంది. ఆవిడ ఇప్పటికి కూడా అదే మాట మీద ఉంది. ఫ్యూచర్లో కూడా నాకు ఆ థాటే రాదు అని ఆవిడ ఎంత ఖచ్చితంగా చెప్పిందంటే, నమ్రతకు డబ్బు లేదా, డబ్బు ఉంది, పేరు లేదా, పేరుంది. అంటే నేను అనేది ఏంటంటే మనం భార్యాభర్తలుగా ఒక దానికి కట్టుబడి ఉన్నాక దాన్ని ఎందుకు కాదనుకుని వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. అంటే ఇంకా ఈ చిత్రసీమ అనేది లేకపోతే ఈ ఏమన్నా సినీ ఇండస్ట్రీ అనేది ఎందుకు వీళ్ళని సులభాలు చేస్తుంది, వీళ్ళ జీవితంలో ఏం కోల్పోయారో ఎప్పటికి తెలుసుకుంటారు. అంటే కుటుంబం ఒకటే ముఖ్యమా అంటే కుటుంబం ముఖ్యమే, ఎందుకు చెప్తున్నా అంటే ఇంత నేపథ్యం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఇప్పుడు సమంత విషయం తీసుకోండి. సమంత చేసిన ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ కావచ్చు, లేదు ఆ పాట పుష్పాలో, అది ఏ సగటు భర్త ఒప్పుకోలేడు. ఎంత విశాల హృదయం ఉన్నా కూడా కొంచెం భరించలేని విషయాలు కదా. అది కూడా ఆవిడ కూడా కమిట్మెంట్ ఇచ్చింది కదా, నువ్వు అక్కినేని కుటుంబంలోకి వెళ్ళినప్పుడు నీకు తెలుసు కదా ఎలా ఉండాలో, అప్పుడు ఎందుకు ఇలా చేసావని చాలామంది ప్రశ్నిస్తున్నారు అమ్మాయిని. తను ఇప్పుడు రిగ్రెట్స్ అయ్యి లేదు మరొకటి అయ్యి అవన్నీ అవసరం లేదు. ఓకే, నువ్వు ఒకటి కాదనుకున్నావు, ఒకటి కావాలనుకున్నావు, వచ్చేసాక మనం సింపతి గెయిన్ చేయాలని చూడకూడదు అంటాను నేను.
ఓకే.
అది సగటు మనిషి అయినా కావచ్చు, అంటే ఒక మధ్యతరగతి గృహిణి అయినా కావచ్చు, లేదు మధ్యతరగతి భర్త అయినా కావచ్చు, లేదు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళైనా కావచ్చు. మనం అవుట్ ఆఫ్ that మనం ఏదో అందులోంచి ఒక సింపతిని గెయిన్ చేసి నన్ను నేను ప్రొజెక్ట్ చేసుకోవాలనుకోవడం నాకెందుకో అది కొంచెం అంత పద్ధతిగా అనిపించలే, అంటే మంచిగా అనిపించలేదు నాకు.
ఓకే. సో manchu vishnu కుటుంబం అయితే రానున్న రోజుల్లో కూడా దుబాయ్లోనే స్థిరపడాలని కోరుకుంటున్నారా? అయితే
వాళ్ళు అదే అలాగే అనుకుంటున్నారని మనం వింటున్నాము. అంటే ఇప్పుడు ఏమైనా మనోజ్ మారి ఒకవేళ కొంచెం మళ్ళీ అతను పెద్దవాళ్ళు ఎవరన్నా చెప్పి ఈ వివాదాలన్నీ సద్దుమణిగితే అప్పుడు మా manchu vishnu తన నిర్ణయాన్ని మార్చుకుంటారు అనేది.
అంటే హర్యానా విర్యానా చదువుల కోసం ఇప్పుడు వారు దుబాయ్లో ఉంటున్నారా, లేదంటే ఇతరత్ర కారణాలు ఇప్పుడు మీరు చెప్పినట్లుగా కుటుంబంలో ఉన్నటువంటి వివాదాల కారణంగా, విభేదాల కారణంగానే అక్కడ ఉంటున్నారా?
అంటే ఇప్పుడు మీరు మామూలుగా దుబాయ్లో చదువులు అంటే టెన్త్ వరకే చదవగలరండి. టెన్త్ తర్వాత వాళ్ళు ఇండియాకో ఇంకా ఏదైనా కంట్రీకి వెళ్ళిపోవాలి, అక్కడ హయ్యర్ స్టడీస్ కుదరదు మామూలుగా చెప్తున్నా. కాబట్టి మరి ఇప్పుడు వీళ్ళు గొడవల కారణంగా ఉన్నారా లేకపోతే వాళ్ళకి అక్కడ ఆస్తులు ఉన్నాయని ఉన్నారా మనకు తెలియదు. అయితే దానికి ఇప్పుడు ఇది దోహదం చేసిందంట. ఇప్పుడు ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో, ఓకే ఎలాగా తను అక్కడే ఉంటుంది పిల్లలతోటి, why can't I stay there అనుకున్నాడా, ఎందుకు ఈ గొడవలు ఇప్పుడు అమ్మా నాన్నతో ఉన్నప్పుడు? ఇప్పుడు మనోజ్ చేసే గొడవలు విష్ణు కూడా కారణం కాకూడదు కదా. ఇప్పుడు విష్ణు సెంటర్ పాయింట్ అయిపోతాడు. ఇప్పుడు ఏదొచ్చినా విష్ణు మీదకి వస్తుంది. నిన్న బౌన్సర్స్ వెళ్ళారు, వంద మంది బౌన్సర్స్ విష్ణు తీసుకు విష్ణు బౌన్సర్స్ వాళ్ళు విష్ణు పెట్టాడు దుబాయ్ వచ్చే దుబాయ్ నుంచి వచ్చే ముందు అని ఒక టాక్ వచ్చింది. మనకి నిజానిజాలు తెలియదుగా. ఇప్పుడు అనవసరంగా వివాదాల్లోకి విష్ణు వెళ్ళడం అనేది వద్దనుకుని ఉండొచ్చు కదా, భార్య కూడా వద్దని చెప్పు ఉండొచ్చు, మనకు తెలియదు.
ఓకే.
ఇది మనం ఒక రెండు రోజులు పోతే కానీ దీనికి ఒక కరెక్ట్ క్లారిటీ అనేది రాదని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి, thank you so much.